ఓవరాల్గా చూస్తే నూట పదహారు మున్సిపాలిటీలు ఉన్నాయి. అట్ the same time ఒక ఏడు కార్పొరేషన్లు ఎన్నికలు జరిగాయి. మరి ఎలా ఉండబోతుంది ఇవాళ ఎన్నికలకు సంబంధించి ఫలితాల సరళి ఎలా ఉంటుంది? ఇప్పటికే కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నాయి ఫలితాలు అని చెప్పేసి కొన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా ఎలా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి?
అందరికీ జై శ్రీరామ్ సార్. మొదటగా ఇందాక మొదటగా మీరు మొదలుపెట్టేటప్పుడు ఒక మాట అన్నారు సార్, ఆంధ్రప్రదేశ్లో కంటే పర్లేదుగా ఇక్కడ ఎలక్షన్ అన్నారు సార్. ఆంధ్రప్రదేశ్ కంటే నిజంగానే పర్లేదు, కనీసం అక్కడ నామినేషన్ కూడా ఇలా ఇక్కడ మేమైతే కొంతవరకు నామినేషన్ వేసాం. కానీ మీకు తెలియదు ఏముంది సార్, ఇప్పుడు డెఫినెట్లీగా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో అది గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ పార్టీకే నైంటీ నైన్ పర్సెంట్ ఫేవర్గా ఉంటుంది, అది ఎవరైనా మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. కాబట్టి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈవెన్ దో జనరల్గా ఎవరైనా అధికార పార్టీ ఏం చేస్తారంటే ఎలక్షన్కి వెళ్ళే ముందు, లోకల్ బాడీ ఎలక్షన్కి వెళ్ళే ముందు మేము మీకు ఇంతకుముందు ఎలక్షన్లో ఈ హామీలు ఇచ్చాం, ఈ హామీలు నెరవేర్చాం, ఇంకా ముందు ఇవి నెరవేరుస్తాం, అవి చూసి మాకు ఓటేయండి అని చెప్పి ఎవరైనా ఎలక్షన్కి వెళ్తారు సార్. కానీ మన ముఖ్యమంత్రి కానీ కానీ మన కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ ఏం చేశారంటే కనీసం చాలామంది నామినేషన్లు వేస్తే వాళ్ళు కిడ్నాప్ చేయటం కానీ, వాళ్ళు బ్లాక్మెయిల్ చేయటం కానీ, లేదంటే మరీ అధికారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే అసలు నామినేషన్ కూడా ఏపీలా, కానీ తెలంగాణలో నామినేషన్ వేసిన తర్వాత వాళ్ళు విత్డ్రాలు చేయడానికి ఎంతవరకు అయితే వీళ్ళు ప్రలోభ పెట్టాలో అంతవరకు ప్రలోభ పెట్టారు సార్. అర్ధరాత్రులు కూడా మద్యం పంచడం కానీ, డబ్బు పంచడం కానీ, విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం ఎంతవరకు చేయొచ్చు అయితే అంతవరకు కాంగ్రెస్ పార్టీ పీక్స్లో తీసుకెళ్ళింది సార్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసాం ఇందాక మనం ఎగ్జాంపుల్ తెద్దాం సార్, ఏదైతే పదహారు నూట పదహారు మున్సిపాలిటీలు ఉండేదో అందులో టోటల్గా రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డులు ఉంటాయి సార్. ఆల్మోస్ట్ పన్నెండు ఏకగ్రీవం అయితే ఒకటి వాయిదా అయింది సార్. ఎందుకు వాయిదా అయింది అంటే అక్కడ ఉన్న బీజేపీ అభ్యర్థిని వీళ్ళు నిజంగా బలవంతం పెట్టి బ్లాక్మెయిల్ చేసి ఇది చేయటం వల్ల ఆయన ఆత్మహత్య చేసుకున్నారు సార్. దాని మీద ఎస్సీ ఎస్టీ కమిషన్ సెంట్రల్ నుంచి వస్తే అప్పుడు వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళి మీరు ఈ కంప్లైంట్ విత్డ్రా చేసుకుని చెప్పి ఆమెకి ఏం చెప్పి ఏం చేస్తే తెలుసా అండి, ఆమెకి విత్డ్రా చేసుకునే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ బలో ఆమెను ఇబ్బంది పెట్టింది సార్. అంటే వీళ్ళు చూడండి ఎంత అధికార దుర్వినియోగం చేస్తున్నారు, సాక్షాత్తు మనకి ఇక్కడ లైవ్లో అర్థమవుతుంది సార్. అది సార్. ఇంకపోతే సార్
ఓకే, సో ఓకే మీరు చెప్పింది ఎస్ ఎస్ ఒక్క నిమిషం నాగార్జున గారు. ఓకే, ఇవన్నీ ఓకే బాగానే ఉన్నాయి. సో ట్రెండ్స్ ఎలా ఉన్నాయి మరి బీజేపీ పరిస్థితి ఏంటి? సరే ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి మీరు చెప్పారు, కిడ్నాపులు చేశారు, తర్వాత వచ్చే స్థాయిలాలు ఇచ్చారు. మరి ఎన్నికలంటే అలాంటి పరిస్థితే చూస్తున్నాం. మీరు అనుకున్నట్టు రాజ్యాంగంలో ప్రజాస్వామ్యంలో చెప్పినటువంటి ఎన్నికలు జరుగుతున్నాయా దేశంలో ఏ చోటైనా అంటే అది మీరే ఆన్సర్ చెప్పాలి, ఎందుకంటే అధికార పార్టీ మీరే కాబట్టి. సరే దాన్ని పక్కన పెడితే అసలు ప్రజా తీర్పు ఎలా ఉండబోతోంది?
సార్ ఇప్పుడు తెలంగాణ ఫామ్ అయిన తర్వాత ఇప్పటికీ నార్మల్ ఎలక్షన్స్ మూడు జరిగినాయి, ఇది లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా మూడోది సార్. ఇది ఈ మూడు ఎలక్షన్స్ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏదైతే చూస్తుంటో కాలక్రమేపీ మా గ్రాఫ్ పెరుగుతుంది, మాకు నెంబర్ ఆఫ్ సీట్స్ ఒకవేళ ఎమ్మెల్యేలు తగ్గినా కానీ ఎంపీలు పెరుగుతూ వచ్చి, అలాగే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏదైతుందో ఓటు పర్సంటేజ్ అనేది చిన్న చిన్నగా బీజేపీ అనేది పుంజుకోవటం స్టార్ట్ చేసింది సార్. మా పరిస్థితి బాగానే ఉంది సార్. మా సోదరులు బీఆర్ఎస్ పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉంది, ఎందుకంటే